BGMI ఆడే వాళ్ళందరికీ గుడ్ న్యూస్. ఈ వీడియోలో మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మ్యాటర్ ఏంటంటే M416 Glacier మళ్ళీ రాబోతుంది. BGMI నుండి అఫీషియల్ పోస్ట్ కూడా వచ్చింది, అది మీకు క్లియర్గా చూపిస్తాను. కొంచెం వీడియోకి లైక్ కొట్టి సపోర్ట్ చేయండి గాయస్. అండ్ అలాగే ఇప్పటివరకు మీ దగ్గర ఎన్ని క్లాసిక్ రేట్స్ ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక వీడియోలోకి వస్తే BGMI వాళ్ళు ఇచ్చిన నోటీస్ ఏంటంటే ఒక వాట్సాప్ చాట్ లాంటి పోస్ట్ పెట్టారనమాట. సో బ్యాక్ సైడ్ ఉంది కదా, ఇదే వాట్సాప్ చాట్ అనుకోండి. అందులో M4 Glacier wallpaper ఉంది. అందులో ఏం చెప్తున్నారంటే, can we talk like this, I don't want to hide my Glacier M416 skin అని ఉంది అనమాట. సో మీకు అర్థమయ్యే ఉంటుంది, గ్లాసియర్ వాల్పేపర్ కవర్ అవ్వకుండా ఈ విధంగా చార్జ్ చేసుకున్నట్టు ఒక పోస్ట్ అయితే రిలీజ్ చేశారు. సో BGMI వాళ్ళు గ్లాసియర్ స్కిన్ రాబోతుందని ఇండైరెక్ట్గా హింట్ అయితే ఇస్తున్నారు. సో లాస్ట్ టైం కూడా ఇలానే హింట్స్ అయితే చాలా ఇచ్చారు. సో ఈసారి కూడా మళ్ళీ M416 hints అయితే ఇస్తున్నారు BGMI వాళ్ళు. నెక్స్ట్ అప్డేట్లో అయితే తెస్తారేమో. సో మళ్ళీ యూసీతో వస్తుందా లేకపోతే నార్మల్ క్లాసిక్ రేట్స్లో వస్తా అని ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. మేబీ క్లాసిక్ రేట్స్లో తెస్తారేమో అనుకుంటున్నాం. ఒకవేళ తెస్తే మాత్రం BGMI మళ్ళీ ఫామ్లోకి వస్తుంది. సో గాయస్, ఇది అన్నమాట ఇన్ఫర్మేషన్ అయితే. BGMలో మళ్ళీ గ్లాసియర్ అయితే రాబోతుంది, అది మాత్రం కన్ఫామ్. కానీ క్లాసిక్ రేట్లో వస్తుందా యూసీతో తెస్తారా అనేది మాత్రం ఒక చిన్న డౌట్. ప్రజెంట్ అయితే ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో క్లాసిక్ రేట్లో వస్తుంది లేదా అనే ఇన్ఫర్మేషన్ తెలిస్తే మీకు తప్పకుండా అప్డేట్ చేస్తాను గాయస్. సో అప్పటి వరకు క్లాసిక్ రేట్స్ని అయితే యూజ్ చేయకండి. పొరపాటున గ్లాసియర్ కనుక క్లాసిక్ రేట్స్లో వచ్చినట్టయితే మీ దగ్గర క్లాసిక్ రేట్స్ లేకపోతే కనుక. సో వీడియో అయితే అంతే గాయస్. వీడియోకి లైక్ కొట్టకపోతే లైక్ చేయండి, కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you.